Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు ఇండికా సెకండ్ హ్యాండ్ కార్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను టాటా ఇండికా EV2 vehicle గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016 మోడల్, 2016 మోడల్. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి 2018లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి 1,60,000 మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి తెలంగాణలో ఉంది. ఈ వెహికల్ యొక్క ఇంజన్ కూడా చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. సేల్ టైర్స్ ఉన్నాయి. రీసెంట్గా సర్వీసింగ్ కూడా చేయించాడు ఈ వెహికల్కి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని నారాయణపేట జిల్లాలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. టాటా ఇండికా 2016 మోడల్, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేసి 1,60,000 తిరిగింది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సింగిల్ ఓనర్ మాత్రమే. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది.